హాయ్ అండి, welcome to Renuka collections. First time నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడు నేను ప్రతి వీడియో మీ నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకు వస్తుందండి. ఈరోజు నేను చూపించే కలెక్షన్స్ computer embroidery blouses అండి, అన్ అన్స్టిచ్డ్ blouses అండి. మనకి ఈజీగా మనకి one to one point one to one point two five వరకు మీటర్ ఉంటుందండి. అది రా సిల్క్ అండి. Thread work thread work plus zari thread వర్క్తో మనకి వర్క్ చేసి ఉంటుందండి. చాలా నీట్గా ఉంటుందండి. పర్సనల్గా కావాలంటే నేను పిక్ షేర్ చేసుకుంటాను. ప్రజెంట్ అయితే నేను ఉన్న స్టాక్ని మీ ముందుకు ఇస్తున్నాను. Five fifty free shipping and all over India five five fifty free షిప్పింగ్లో పెట్టేశాను. లాస్ట్ టైం నేను six hundred six fifty sale చేసిన ఐటమ్స్ ఈరోజు మేము క్లియర్ చేసేస్తున్నాండి. స్టా స్టాక్ అనేది క్లియర్ కొంచెమే ఉంది, లిమిటెడ్ స్టాక్ ఉంది కాబట్టి అది నేను క్లియర్ చేసేస్తున్నాను. అందుకే నేను ఫైవ్ ఫిఫ్టీకి నేను ఫ్రీ షిప్పింగ్ చేస్తున్నాను. ఆల్ ఓవర్ ఎక్కడైనా సరే ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంత తక్కువ ధరలో మీకు ఎక్కడ రాదండి. ఓకే అండి. ఇది కృష్ణ బ్లూ అండి. కృష్ణ బ్లూ మీద red colour and gold thread వర్క్తో డిజైన్ చేసి ఉందండి. ఆల్రెడీ మీకు వన్ బై వన్ ఓపెన్ చేసి నేను లాస్ట్ వీడియోలో వాటిని పెట్టేశానండి. కావాలంటే ప్రీవియస్ వీడియోలో చూసుకోండి. కావాలంటే మీకు ఇండివిజువల్గా కావాలంటే మీ పిక్స్ అనేది నేను షేర్ చేస్తాను. పిక్స్ కావాలన్నా లేకపోతే వీడియో కావాలన్నా నేను పర్సనల్గా నాకు కాంటాక్ట్ అవుతే నేను పిక్స్ అనేది షేర్ చేస్తాను. ప్రజెంట్ ఉన్న స్టాక్ అనేది మీ ముందుకు ఇస్తున్నానండి. ఏదైనా కావాలంటే మీరు స్క్రీన్ షాట్ చేసి నా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఓకే అండి. ఇది ఇది హ్యాండ్స్ వస్తుందండి. ఇది నెక్, హ్యాండ్, ఇది నెక్ అండి. ఇది హ్యాండ్. ఇది నావీ బ్లూ, నావీ బ్లూ మీద lemon yellow thread work and zari thread work వస్తుందండి. ఇది neck, neck one nine nine to ten మధ్యలో ఉంటుందండి. హ్యాండ్స్ ఎల్బో అంటే ఎల్బో పెట్టించుకోవడం, హాఫ్ అంటే హాఫ్ పెట్టించుకోవడం మనకి ఇష్టమే, ఎట్లా అంటే అటు పెట్టించుకోవచ్చు. ఇది హ్యాండ్ అండి, మొత్తం థ్రెడ్ వర్క్ అండి. ఇది బ్రింజల్ కలర్, బ్రింజల్ కలర్ మీద sky blue and gold thread work ఉందండి. ఇది నెక్ పార్ట్ అండి. ఇది హ్యాండ్స్. ఇది కాఫీ కలర్ అంటారు కానీ కాఫీ కలరు లేకపోతే maroon colour, thick maroon, black maroon అంటారు కదా, ఆ maroon colour, thick maroon colour. ఇది పట్టు చీరల మీదకి వస్తుంది, చాలా రేర్గా ఉంటుంది కలరు. బ్లాక్ మెరూన్ అంటారు కదా, ఆ maroon. Sky blue colour thread work and zari thread work వస్తుందండి, గోల్డ్ జరీ థ్రెడ్ వర్క్. ఇది కట్ వర్క్ మోడల్ మోడల్ అండి. నెక్ ఇది బ్యాక్ నెక్ నెక్ వస్తుందండి. ఇది హ్యాండ్స్ అండి.
ఇదే మోడల్లో ఇంకో కలర్ ఉందండి, ఎల్లో కలర్. ఎల్లో కలర్ ఇదే డిజైన్లో ఎల్లో కలర్, ఎల్లో కలర్ మీద గ్రీన్ కలర్ అండ్ మీకు వీడియోలో ఏ కలర్ కనిపిస్తుందో అదే కలర్ అండి. Green colour and gold gold zari work అండి. బ్యాక్ నెక్, ఇది హ్యాండ్స్ ఎల్లో, ఎల్లో మీద బ్లూ కలర్, మొత్తం థ్రెడ్ వర్క్ అండి. ఇది అయితే థ్రెడ్ వర్క్, మొత్తం థ్రెడ్ వర్క్ యూజ్ చేశారు. అక్కడక్కడ బుట్టాస్ ఉంటాయి. ఇది హ్యాండ్ అండి. ఓకే, ఇది రామా గ్రీన్. ఓకే, ఇది రామా గ్రీన్ అండి, థిక్ రామా గ్రీన్. ఇది ఈ మనకి చూడండి, ఇది మీకు వీడియోలో ఏ కలర్ కనిపిస్తుందో అదే కలర్ అండి, green colour, Rama green colour. ఇదేమో lemon yellow and gold zari work. ఇది బ్యాక్ నెక్, ఇది హ్యాండ్స్. ఇది నావీ బ్లూ, నావీ బ్లూ మీద green thread work and gold zari work అండి. Green green colour, leaf green అంటారు, లీఫ్ గ్రీను నా నావీ బ్లూ అండి. బ్యాక్ నెక్ అండి ఇది. హ్యాండ్స్ నేను ఓపెన్ చేసి చూపించట్లేదండి, ఎందుకంటే చాలా ఉన్నాయి కానీ ఓపెన్ చేసి చూపించట్లేదు. మీకు కావాలంటే పర్సనల్గా కావాలంటే నేను పిక్ షేర్ చేస్తాను, వీడియో షేర్ చేస్తాను, పిక్ షేర్ చేస్తాను. ఓకే, అంటే ఫోల్డింగ్ మళ్ళీ రావట్లేదండి, అందుకే నేను ఇండివిజువల్గా చూపించట్లేదు. ఓకే, ఇది మెరూన్, రెడ్ మెరూన్, మెరూన్ మీద sky blue flowers, gold zari work and hands. ఇవి ఇంక్ బ్లూ అంటారు కదండి, బ్లూ. ఇప్పుడు వీడియోలో ఏ కలర్ ఉందో అదే కలర్ అండి, ఇంక్ బ్లూ. ఇంక్ బ్లూ మీద red colour and gold gold zari work. Hands hands peacocks వచ్చినాయి అండి, టూ పికాక్స్, చాలా బాగుందండి వర్క్. మనకి కావాలంటే మధ్య మధ్యలో కుందన్స్ పెట్టుకుంటే హైలైట్ అవుతుందండి. పింక్, పింక్ మీద light baby pink and lemon yellow colour, black thread, మొత్తం థ్రెడ్ వర్క్ అండి. ఇది ఎక్కువ ఈ థ్రెడ్ వర్క్ యూజ్ చేసింది. ఇది బ్యాక్ నెక్ అండి. మనకి అడ్జస్ట్ చేసుకోవాలంటే మనకి ఇక్కడ స్టిచ్ చేసుకొని మనకి ఎంత కావాలంటే అంత టైలర్ దగ్గర స్టిచ్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ వరకు హాఫ్ కట్ చేసుకొని మనకి తక్కువ కావాలంటే తక్కువ, ఎంత మంది మెజర్మెంట్ చూసి అంత ఉండాలి. నైన్ టు టెన్ వరకు ఉంటుందండి నెక్. హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ చాలా గ్రాండ్గా వచ్చింది. క్లాత్ కూడా రా సిల్క్ అండి, రా సిల్క్ అంటారు, హాఫ్ పట్టు అంటారు, ఏదన్నా అంటారు కదండి, అది హాఫ్ పట్టు అంటారు, రా సిల్క్ అంటారు, ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా అంటారు. మీటర్ మీటర్ నుండి మీటర్ బావు ఈజీగా మీటర్ పైనే ఉంటుందండి. మీటర్ బావు one point two five, one point two zero అట్లా ఉంటుందండి. ఏ సైజ్ వాళ్ళకి సెట్ అవుతుంది.
బ్లాక్ బ్లాక్ మీద లెమన్ ఎల్లో పికాక్స్ వచ్చినాయి, మిర్రర్ వర్క్ వచ్చింది. హ్యాండ్స్ హ్యాండ్స్ కూడా మిర్రర్ వర్క్ వచ్చిందండి. ఇది కూడా మిర్రర్ వర్క్ అండి, సేమ్ వర్క్ అండి. ఫోల్డింగ్ కొంచెం పోయిందండి. ఓకే అండి. ఇది ఇది కూడా అంతేనండి. దీంట్లో సింగ్ గోల్డ్ సిల్వర్ జరీ వర్క్స్ వచ్చినాయండి. ఇదేమో ఆరెంజ్ కలర్ వచ్చింది, ఆరెంజ్ థ్రెడ్ వర్క్ వచ్చింది. మొత్తం మొత్తం గ్రాండ్గా ఉంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. సేమ్ ఇలాగే వస్తుందండి. ఫోల్డింగ్ పోయింది. సో హ్యాండ్ కూడా ఇట్లా వస్తుందండి. ఇది white colour, white colour white colour మీద black and gold zari work వచ్చిందండి. ఓకే, చాలా బాగుందండి ఇది. ఈ ఈ బ్లౌజు చాలామంది తీసుకున్నారండి. ఈ బ్లౌజు ఇది కేరళ శారీస్ ఉంటుంది చూడండి, ఆ శారీస్ బాగా సెట్ అవుతుందండి. చాలామంది తీసుకున్నారు ఈ బ్లౌజ్ ఈ ఈ మోడల్లో. ఓకే, హ్యాండ్ వస్తుంది, హ్యాండ్ కట్ వర్క్ వచ్చింది, చాలా గ్రాండ్గా అనిపిస్తుంది కుట్టించుకుంటే. మిర్చి రెడ్, మిర్చి రెడ్ మీద green colour leaves, green colour and gold zari work ఉంటుందండి. ఇది హ్యాండ్స్. ఇది బాటిల్ గ్రీన్, బాటిల్ గ్రీన్ మీద సెల్ఫ్ కలర్ అండి. బాటిల్ గ్రీన్ మీద gold zari work and green leaf green colour thread work వచ్చిందండి. కట్ వర్క్ స్టైల్ వచ్చిందండి. చాలా బాగుందండి, చాలా నీట్గా ఉందండి. ఇది హ్యాండ్స్ అండి. ఇది చాలా సింపుల్గా ఉందండి వర్క్ అయితే. ఇది ఒకటే పీస్ ఉంది ఈ మోడల్లో. ఓకే, బ్లాక్ మీద gold and gold and white colour కాంబినేషన్లో వచ్చిందండి ఇది. ఇది hands. Magenta pink, magenta pink lemon yellow colour, అంతా కట్ వర్క్ మోడల్ ఉంది. Lemon yellow colour thread work, gold thread work వచ్చిందండి. బ్యాక్ నెక్ అండి ఇది. ఇది హ్యాండ్స్. మెరూన్ రెడ్, ఈ మెరూన్ రెడ్ మెరూన్ రెడ్ మీద గ్రీన్ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి. మొత్తం బ్యాక్ మొత్తం కవర్ అవుతుంటుందండి ఈ కలర్, ఈ డిజైన్ ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఇది హ్యాండ్స్ అండి. ఇది గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ మీద రెడ్ కలర్ ఫ్లా red colour thread work and gold zari work వచ్చిందండి. మొత్తం పికాక్స్ వచ్చినాయి, మొత్తం ఫ్లవర్స్ వచ్చినాయి అండి. హ్యాండ్స్ అండి. ఇదండి ఇవాళ కలెక్షన్స్. మీకు ఏదైనా నచ్చినట్టయితే నన్ను స్క్రీన్ షాట్ చేసి నా వాట్సాప్లో సెండ్ చేయండి. నేను ఇండివిజువల్ పిక్స్ అండ్ వీడియోస్ పెట్టమంటే పెడతాను, అప్పుడు మీరు హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ లిమిటెడ్ స్టాక్ ఉందండి, అందుకే నేను క్లియర్ చేయడానికి computer embroidery limited stock ఉంది, క్లియర్ చేసేస్తున్నాను. అందుకే నేను ఆఫర్లో పెట్టాను. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకా ఇంకా ఓకే అండి, ఎవరు కావాలంటే నాకు పర్స్ పర్సనల్గా పిక్ షేర్ చేయండి. ఓకే అండి, thank you అండి. Thank you so much. Thank you for watching.